హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల ఎగురండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే చేపలను తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఉప్పు కారం అయితే పట్టించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చేపల ఎగురు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని అయితే వేగించుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా వేగించాలండి, అప్పుడే గ్రేవీ అయితే బాగా వస్తుంది. అలాగే సన్నగా కూడా కట్ చేసుకోవాలి బాగానే. ఈ విధంగా అయితే బాగా వేగించుకోవాలి ఆనియన్స్. చూడండి, అయితే మనకి బాగా మగ్గిపోయే కలర్ అయితే తెలుస్తుంది కదండి. ఇది వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే మనం ముందుగానే చాప్ చేసుకున్న టమాటా, ఒక టమాటాని అయితే తీసుకున్నానండి నేను. దాన్ని బాగా సన్నగా అయితే చాప్ చేసుకున్నాను. ఈ విధంగా వేయటం వల్ల అయితే బాగా గ్రేవీ వస్తుందండి, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది చేపల ఎగురు. ఇప్పుడైతే కొంచెం హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల అయితే చేపల స్మెల్ అయితే రావు, నీసు వాసన అది ఉండదండి. చేపల ఎగురు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఆనియన్స్ టమాటా మాత్రం బాగా మగ్గించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ వస్తుంది మనకి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగానే. అలాగే ముందుగానే చేపలకైతే మనం ఉప్పు కారం పట్టించేసానండి. ఇందులో అయితే నేను ఏం వేయలేదు ఇంకా, సాల్ట్ కానీ కారం కానీ దానికైతే సరిపోతుంది, ఇంకా ఆల్రెడీ పట్టించి ఉంచాను కాబట్టి. ఇది మగ్గిన తర్వాత చేపలను అయితే వేసుకోవాలి. వేసుకుని అయితే ఒకసారి తిప్పుకోవాలండి, ఎక్కువైతే కలిపేసుకోకూడదు, చేపలని ఇడిపోతాయి మళ్ళీని. అందుకని ఈ విధంగా వీటి చుట్టూ తిప్పుకోవాలండి, లేదా లైట్గా అయితే కలుపుకోవాలి అంతే. చేపలు అయితే ఎక్కువ కలిపేయకూడదు, అలాగే వాటర్ కూడా ఎక్కువ పడదండి దీనికి, లైట్గానే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి అంతే అండి. ఎక్కువ కలిపితే చేప అయితే ఇడిపోతుంది మనకి త్వరగానే. చూడండి, దీంట్లో అయితే కొంచెం గరం మసాలా పొడి అలాగే ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకుని అయితే ఒకసారి కలుపుకోవాలి. చేపలు వేసాకైతే మాత్రం మీరు ఎక్కువ కలపకండి, ఈ విధంగా స్లోగా అయితే లైట్గా కలపండి. ఇదైతే ఉడుకు పడుతుందండి. ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసానండి. ఇప్పుడు చూడండి, ఇదైతే దగ్గరికి అవుతుంది, చూడటానికి కూడా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. చేపల ఎగురు అయితే తిన్నోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చేపల ఎగురు చాలా టేస్టీగా అనిపిస్తుంది మీకు కూడాని. ఇదైతే ఉడికిన తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుని అయితే దింపేసుకోవాలండి. అంతే, చేపల ఎగురు అయితే రెడీ అండి. ఏ చేపలనైనా సరే మనం ఇలాగే ఎగురు ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీకు చూస్తేనే తెలుస్తుంది అది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దింపేసుకోవాలండి. అంతే, చేపల ఎగురు అయితే రెడీ. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.